మాతృదేవోభవ. శ్రీధరీయం యూట్యూబ్ ఛానల్ వీక్షకులకందరికీ స్వాగతం, సుస్వాగతం. ఇప్పుడు మనము 28 జనవరి 2024 నుండి 3వ తారీఖు ఫిబ్రవరి 24 వరకు ధనురాశి వారికి గోచార ప్రభావం ఎలా ఉన్నది, ఏ ఏ రాసుల్లో ఏ ఏ గ్రహాలు ఉన్నాయి, వారిచ్చేటటువంటి శుభ అశుభ ఫలితాల గురించి తెలుసుకుందాము. అట్లాగే వాటికి పరిష్కారం ఏంటనేది కూడా మనం తెలుసుకునేటట్టు ప్రయత్నం చేద్దాం. ఇప్పుడు ధనురాశి వారికి రాశిలోనే కుజ, బుధ, శుక్ర మూడు గ్రహాల యొక్క సంచారం జరుగుతూ ఉన్నది. రాశిలోనే కుజ సంచారం అంతా ఆ శుభ ఫలితాలను ఇవ్వజాలదండి. కొంచెం చిన్న చిన్న గాయాలు అయ్యేటటువంటి అవకాశము, అట్లాగే మాటలో కటుత్వము, ఒక అహంకార ప్రదర్శన, ఇట్లాంటివన్నీ కూడా మనకి కుజుడు రాశి చక్రంలో జన్మంలో ఉండటం వల్ల జరిగేటటువంటి పరిణామాలు ఈ విధంగా ఉంటాయి. అలాగే రాశిలోనే బుధుడు సంచారం కూడా మనకు సుఫలితాన్ని ఇవ్వదండి. ఆయన కూడా ఎందుకంటే ఆయన జ్ఞానం సరిగా, ఆ శాస్త్ర సంబంధమైనటువంటి జ్ఞానం సరిగా పనిచేయకపోవటం, ఆలోచన విధానం సరియైన పద్ధతిలో లేకపోవటము, ఈ విధమైనటువంటి వృత్తికారకుడు కూడా కాబట్టి ఆ వృత్తి వ్యాపారాల్లో కూడా కొంచెం మనం అనుకున్న రీతిలో రాణించలేకపోవటం, ఇట్లాంటి పరిణామాలన్నీ కూడా ఆర్థిక విషయంగా కావచ్చు, లేకపోతే భాగస్వాములతోటి మన మాట విషయాల్లో వ్యవహారాల్లో కూడా ఈ బుధుడి యొక్క రాశి సంచారం వల్ల మనకు సుఫలితాలు ఇవ్వజాలడండి. ఇకపోతే మూడు గ్రహాల సంచారం జరుగుతోంది. కుజ బుధ చెప్పుకున్నాము. ఇక శుక్రుని గురించి మనం మూడు గ్రహాల యొక్క సంచారం జరుగుతుంది. అందులో శుక్రగ్రహం మాత్రము మనకి యోగాన్ని మంచి మంచి సుఫలితాన్ని ఇవ్వడానికి అవకాశం ఉన్నదండి. శుక్రుడు జన్మంలో రాశిచక్రంలో జన్మంలోనే ఉండటం ద్వారా శుక్రుడు మనకి మళ్ళీ ఒక టీవీనెస్, ఒక టీవీ, ఒక మంచి మాటతనం, ఒక మంచి చక్కటి కళా పోషణ, మంచి సౌకర్యాలన్నీ అనుభవించటం, ఇవన్నీ ఇత్యాది లలిత కళకు సంబంధించి సంగీతం, నృత్యం, మాట అన్నీ కూడా చాలా చక్కగా ఉండటం, ఇతను చూసి 10 మంది కూడా చాలా ఈర్ష్యపడే విధంగా మనకి మెసులుకునే విధంగా శుక్రుడు మనకి అవకాశాలన్నీ కల్పిస్తూ ఉంటాడు. ఇక ద్వితీయంలో రవి అండి. ద్వితీయంలో రవి కూడా మనకి మంచి ఫలితాలను ఇవ్వజాలడు. ఆయన వల్ల కూడా కొన్ని తండ్రికి సంబంధించిన బాధలు, అంటే ఆయనకు శరీర బాధలు కావచ్చు, మన విషయంలో కావచ్చు, కుటుంబ విషయంలో కావచ్చు, ధన విషయంలో కావచ్చు, అనేక విషయాల్లో ఆయన మనకి అడ్డు తగులుతూ ఉన్నారు. కొంచెం ముందుకు వెళ్ళేటువంటి పరిస్థితి కనబడదు. ఇకపోతే తృతీయలో శని భగవాన్ యొక్క సంచారం జరుగుతున్నదండి. తృతీయంలో శని స్వక్షేత్రం కూడాను, అందులోనూ మూడో స్థానంలో ఉన్నంత మూలాన ఈ వారం రోజులు ఈ వార ఫలాలు ఈ వారం రోజులు కూడా ఆయన చాలా చక్కటి సహాయ సహకారాన్ని కుటుంబ విషయంలో కావచ్చు, వ్యాపారంలో కావచ్చు, వ్యవహారంలో కావచ్చు, సంసారంలో కావచ్చు, మిగతా లలిత కళల్లో కావచ్చు, ఏ విషయంలో తీసుకున్నప్పటికీ కూడా చాలా చక్కటి ఫలితాలన్నింటినీ కూడా శని భగవానుడు మనకి ప్రసాదిస్తాడండి ఈ వారం రోజులు కూడా. అలాగే చతుర్థంలో రాహు సంచారం జరుగుతోందండి. చతుర్థంలో రాహు సంచారం కూడా మనకి అనుకూలమైనటువంటి ఫలితాన్ని ఇవ్వజాలదండి. ఏదంటే ఇక్కడ గృహ విషయంలో కొన్ని కొన్ని చిన్ని చిన్ని పాటి తగాదాలు రావటము, అలాగే భూ గృహ విషయాలలో ఏమన్నా పక్క వారితో కానీ వారికి మనకి ఏదైనా చిన్న చిన్న చిన్నపాటి ఇరుగు పొరుగు అంటారు కదండి, అట్లాంటి వాటిల్లో ఏమైనా మనకి వాళ్ళకి మాట మాట తేడా వచ్చే అవకాశం కావచ్చు. అలాగే పిల్లలు చదువు విషయంలో కావచ్చు, అలా చతుర్థ స్థానంలో ఉండే ఫలితాలన్నింటిలో కూడా రాహు యొక్క ప్రమేయం ఉండి మనకి సరి అయినటువంటి శుభపరిణామాలు రావండి. ఇకపోతే పంచమంలో గురు సంచారం జరుగుతున్నది. పంచమంలో గురు సంచారం చాలా మంచి ఫలితాలు ఈ వారం రోజులు కూడా మనకి చాలా చక్కటి ఫలితాలు ఇస్తారు. ఆయన మనకి సంసార విషయంగా కానీ, పిల్లల విషయంలో కానీ, మాట విషయంలో కానీ, వృత్తి వ్యాపారాల్లో కానీ, ధన విషయంలో కానీ మనం ఊహించుకున్నటువంటి దానికంటే, మనం ఆశించిన దానికంటే కూడా చాలా చక్కటి శుభపరిణామాలన్నీ అందించడానికి గురు సంచారం మనకి చాలా ఉపయోగపడుతూ ఉన్నదండి పంచమ స్థానంలో. ఇకపోతే దశమ స్థానంలో కేతు సంచారం జరుగుతోందండి. ఆ కేతు సంచారం కొంచెము మనకి దశమంలో కేతు అంతగా అనుకూలించజాలడు. ఆయన మనకి వృత్తి స్థానంలో అంటే వ్యాపారం కానీ, వృత్తి ఉద్యోగ విషయంలో కానీ అటువంటి దగ్గర కానీ కొంచెం మనకి కొంచెం చికాకులు కలిగేటువంటి వ్యవహారం ఆయన చేస్తూ ఉంటారు. అలాగే మనకి ఇవన్నీ చేసి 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 దేవుడి మీద కూడా ఒక్కోసారి మనకి కొంచెం సరిగా దేవుడిని పూజ చేయలేకపోవటం, కొన్నిసార్లు ఏంటో ఎన్ని చేసినా దేవుడు మనకి సహకరించట్లేదు అనేటువంటి భావన కలగటం, ఇట్లాంటివన్నీ జరిగే అవకాశం కూడా కేతు వల్ల మనకు కలుగుతూ ఉంటుంది. అవన్నీ మళ్ళీ ఒక గంట తర్వాత మళ్ళీ మారిపోతాయిలేండి, అవన్నీ శాశ్వతంగా ఉండేవి కాదు.
శాశ్వతంగా ఉండవలసిందే. దేవుడి మీద మనకు భక్తి ఎప్పుడు ఉండవలసిందే. ఏదో చిన్నపాటి పెద్దపాటి సమస్యలు వస్తూ ఉంటాయి. ఆ సమస్యలు వచ్చినప్పుడు కాస్త చికాకుగా మనం తట్టుకోలేక ఆ సమస్యను తట్టుకోలేని పరిస్థితుల్లో ఏవో మాట్లాడుతూ ఉంటాం. తర్వాత అవన్నీ సర్దుమణిగాక మళ్ళీ చెంపలు వేసుకుంటూ ఉంటాం దేవుడి దగ్గరికి వెళ్ళి ఎవరికి తెలియకుండా. ఇవన్నీ మామూలే. ఇవన్నీ 10 మందికి తెలిసేలాగా ఇప్పుడు ఇందాక అనుకోలేదు, ఇప్పుడు 10 మందికి తెలుసుకునేలాగా చెంపలు వేసుకునేది దేవుడి దగ్గరికి వెళ్తాం, మళ్ళీ స్వామి తప్పు అయిపోయింది అనుకుంటూ ఉంటాం. ఇవన్నీ సహజమైనటువంటివే. దీని గురించి ఏం కంగారు పడక్కర్లేదండి. మనం ఇందులో మీకు 3 గ్రహాలు, మీకు శుక్రుడు, శని, గురువు ప్రధాన గ్రహాలైనటువంటి 3 గ్రహాలు మీకు చాలా చక్కటి ఫలితాన్ని అందిస్తున్నాయి. మిగతా గ్రహాలన్నీ కూడా అంతగా అనుకూలించకపోయినా కంగారు పడక్కర్లేదు. ఏదైనప్పటికీ మనం ప్రతిసారి చెప్పుకుంటున్నటువంటి రెమెడీని మాత్రం మీరు మర్చిపోవద్దండి. ఈ నవగ్రహాలు పారాయణ చేసుకోండి. మీరు నిత్యం పూజించేటటువంటి ఆ దేవుని పూజించుకోండి. వారితో పాటుగా ఖచ్చితంగా రోజు కూడా తల్లిని తండ్రిని పూజించుకోండి. తల్లిని తండ్రిని పూజించకుండా మీరు ఏ పూజలు చేసినా సరే వృధానే. తల్లిని తండ్రిని పూజించుకోండి కంపల్సరీగా. ఆ విధంగా చేసినట్టయితే మీకు అన్ని సుపరిణామాలు ఏర్పడతాయి. అంటే ఇందులో ఏదో భూతద్దంలో చూసుకోక్కర్లేదు, ఏదో అద్భుతాలు జరిగిపోతాయనుకోవద్దు. ఏమి లేకపోతే ఏదో ఆపదలు ఏదో పెద్దగా వస్తాయని చెప్పి దాన్ని కూడా భూతద్దంలో చూడద్దండి. దీంట్లో అతిశయోక్తులకి కానీ, అతిశయోక్తులు అంటే కొద్దిగా ఉంటే ఇంత దాన్ని ఇంత చేసి చెప్పడం అని అతిశయోక్తి అంటారు. ఈ అతిశయోక్తులు కానీ, లేకపోతే అలాగే ఈ అతిశయోక్తి అనేటటువంటిది ఈ కష్టాలకు కూడా, అంటే మనకు అనుకూలమైన ఫలితాల విషయంలో కూడా ఏదో ఇంత జరిగేటుంటే ఇంత చెప్పేసి మిమ్మల్ని భయభ్రాంతులు చేసేటువంటి అవకాశం ఏమీ లేదు. యథార్థమే చెప్పుకుందాం. ఇది మామూలుగా సృష్టి మొదల నుంచి జరుగుతున్నదే. ఎప్పుడు సమతుల్యం ఉండాలి కాబట్టి కొన్ని అలా జరుగుతుంటాయి. వచ్చే వారంలో మళ్ళీ కొన్ని కొన్ని గ్రహాలు ఎక్కువ గ్రహాలు అనుకూలించే అవకాశం ఉంటుంది, మళ్ళీ తక్కువ గ్రహాలు ప్రతికూలం చూపించేటట్టు ఉంటుంది. ఇది సహజంగా జీవితకాలం అంతా కూడా, ప్రతి మనిషికి జీవితకాలం అంతా కూడా జరిగేటటువంటి వ్యవహారమే. దీనిలో పెద్దగా కంగారు పడాల్సిన లేదండి. నేను చెప్పినటువంటి పరిష్కారాలు చేసుకోండి. మీరేంటో జాతకంలో మాత్రం చూపించుకున్నప్పుడు అక్కడ ఏదైనా పెద్ద పెద్ద దోషాలు ఉన్నట్టయితే అప్పుడు జపసాధన చేయించుకోవచ్చు. ఈ చిన్నవాటి కంటికి నవగ్రహాలు చూసుకొని ప్రదర్శన చేయటము, నవగ్రహాలని రోజు మనం చెప్పుకున్నటువంటి నవగ్రహ స్తోత్రాలు చదువుకోవటము అనేటువంటిది సరిపోతుంది. శోభం భూయాత్. మాతృదేవోభవ. శ్రీధరయ్యం యూట్యూబ్ ఛానల్ వీక్షకులందరికీ స్వాగతం, సుస్వాగతం. ఇప్పుడు మనము మకర రాశి వారికి ఈ వారం అంటే 28/1/2024 నుండి 3/2/2024 వరకు గ్రహ సంచారం ఏ విధంగా ఉంది, ఆ గ్రహాల వల్ల కలిగేటటువంటి ఫలితం ఈ మకర రాశి వారికి ఏ విధంగా ఉంది అనేటటువంటి విషయం తెలుసుకునేటటువంటి ప్రయత్నం చేద్దాం. ఇక్కడ మకర రాశి వారికి జన్మంలో రవి, ఏ విధంగానూ ఉపయోగపడేటువంటి అవకాశం లేదు. ఆరోగ్య విషయంలో కూడా కొంచెం దెబ్బ తీసే అవకాశం ఉంటుంది. దెబ్బ తీయడం అంటే పెద్దగా ఏదో భయంకరమైన అనుకోవద్దండి, ఏదో రంప, జలుబు, దగ్గు ఇట్లాంటి చిన్న చిన్న విషయాల్లో, అట్లాగే ఏదైనా కంటిలో నలుసులు పడేటువంటి అవకాశము, అట్లాగే నాన్నగారికి, తండ్రి గారికి, ఎవరి తండ్రి అయితే వాళ్ళ తండ్రి గారికి కొంచెము అస్వస్థత చేసేటటువంటి అవకాశము, ఇలాంటివన్నీ కూడా మనకి ఆయనకి కావచ్చు, ఆయన తండ్రి గారికి కావచ్చు, కంటిలో నలుసులు పడేది, కంటిలో ఎరుపెక్కేది, కంటికి సంబంధించి చిన్నపాటి ఏమైనా అనారోగ్య సమస్యలు తలెత్తేటువంటి అవకాశం ఈ రవి వల్ల కలుగుతున్నది. ఇక ద్వితీయంలో శని యొక్క సంచారం జరుగుతోందండి. ఈ శని ద్వితీయ సంచారం వల్ల కుటుంబంలో వాళ్ళకి మన మాట నచ్చకపోవటము, అంటే ఎదురుగా అనలేకపోవచ్చు, ధైర్యం చాలకపోవచ్చు. అలాగే కుటుంబంలో భార్య కావచ్చు, పిల్లలు కావచ్చు, ఏంటో నాన్న కొంచెం ఈ మధ్య కొంచెం కటువుగా ఉంటున్నారని వాళ్ళు మీ వల్ల, మీ మాట వల్ల కావచ్చు, మీ ప్రవర్తన వల్ల కావచ్చు, ఆ హర్ట్ అయ్యే అవకాశం, బాధపడే అవకాశం ఉంటుంది. అలాగే కుటుంబంలో చిన్నపాటి కొంచెం ఆ భార్య కూడా మనతో సమానంగా కొంచెం వాగ్దాటి ఉందనుకోండి, అటువంటప్పుడు కొంచెము పరస్పరం వాదించుకునే అవకాశాలు కూడా ఉంటూ ఉంటాయి. అలాగే ధన విషయంలో కూడా కొంచెం వెనకబడేటువంటి అవకాశం ఉంటుంది. ఈ విధమైనటువంటి దుష్పరిణామాలన్నీ కూడా మనకి శని భగవాన్ అయితే స్వక్షేత్రం కాబట్టి మనకి కొంతవరకు అది ఈ పరిణామాలు చాలా వరకు తగ్గుతాయి. కొంత ఇప్పుడు మనం చెప్పుకున్నటువంటి శని భగవానుడి వల్ల జరిగేటటువంటి దుష్పరిణామాలు చాలా వరకు తక్కువ స్థాయిలో, చాలా చాలా తక్కువ స్థాయిలో ఉంటాయి. ఎందుకంటే ఆయన స్వక్షేత్రం కాబట్టి. ఇకపోతే రాహు తృతీయంలో రాహు ఉన్నారు. ఆ రాహు చాలా శుభ పరిణామాలు ఇస్తారు. ఆయనకి చాలా సహాయ సహకారాలు మనకందరికీ కూడా. అదే ఈ వ్యక్తికి వారు పనిచేసే ఆఫీసు కావచ్చు, మరో దగ్గర కావచ్చు, ఏ విధంగా అయినా కావచ్చు, వృత్తి వ్యాపారాల్లో కావచ్చు, ఇంటి పక్క వారు కావచ్చు, ఎవరైనా సరే ఈ రాహు వాళ్ళందరికీ సహాయ సహకారాలు అందించే విధంగా మనకి తోడ్పడుతూ, వారందరూ మనకు సహాయ సహకారాలు అందించే విధంగా తోడ్పడుతూ ఉంటారు. ఇక చతుర్థంలో గురువు అండి. చతుర్థంలో గురువు కూడా గోచార గురువు అంతగా రాణించేటువంటి అవకాశం లేదండి. ధన విషయంలో కొంచెం వెనకబడతాము, ఖర్చు విషయంలో ముందుకు పోతూ ఉంటాము. ఇది వెనకబడేది ముందు పెరిగిపోయేటప్పుడు డెఫిసిట్ పెరిగిపోతూ ఉంటుంది. అలాగే పిల్లలు చదువులో కూడా వెనకబడిపోతూ ఉంటారు. ఇట్లాంటి పరిస్థితులన్నీ కూడా ఏర్పడుతూ ఉంటాయి చతుర్థంలో గురు ప్రభావం వల్ల, గురు సంచారం వల్ల జరిగేటటువంటి విషయాలు ఇవన్నీ. ఇకపోతే మకరం నుంచి భాగ్యస్థానంలో కేతు సంచారం జరుగుతోందండి. భాగ్యస్థానంలో కేతు సంచారం కూడా ఏమాత్రం శుభ పరిణామాలను ఇవ్వజాలదండి. ఎందుకంటే మనం చెప్పుకున్నట్టుగానే పిల్లల చదువు కానివ్వండి, సంసార విషయంలో కానివ్వండి, మా వాక్ విషయంలో కానీ, ధన విషయంలో కానీ, ఏది మనకు కలిగినా కూడా భాగ్యంగానే మనం భావించుకోవాలి. మనకు వచ్చేటటువంటి ఏదో కొనుక్కున్నా, కొత్త వస్తువు కొనుక్కున్నా, ఏ సుఖాన్ని అనుభవించినా ఇవన్నీ కూడా భాగ్యంగానే భావించుకుంటూ ఉంటాము. ఆ విధంగా ఆ భాగ్యస్థానంలో కేతు ఉండటం అనేటువంటిది మంచి పరిణామం కాదండి. అందుచేత అవన్నీ మనం కొంత కోల్పోతాము ఈ భాగ్యస్థానంలో కేతు సంచారం వల్ల. ఇక పోయినట్టయితే మకరానికి వ్యయస్థానంలో కుజ, బుధ, శుక్ర మూడు గ్రహాల యొక్క సంచారం ఇక్కడ మనకు జరుగుతోందండి. ఈ మూడు గ్రహాల యొక్క సంచారము కూడా మనకి ఏ విధంగానూ ఉపయోగపడదండి. కుజుడి వల్ల మాట దోషం, మాట కొంచెం స్పీడ్గా వెళ్ళటము, బుధుడి వల్ల వ్యాపార స్థలంలో వాటి వల్ల మన జ్ఞానం కోల్పోవటం, కొంచెం ఆ కోపం అన్ని చోట్ల అనర్థదాయకమేది. ఇంటి దగ్గరనే కాదు, వృత్తిలోనే కాదు, అసలు జీవితంలోనే కోపం అనేటటువంటిది ఒక అనర్థదాయకమైనటువంటి వ్యవహారం అది. ఆ చేత ఆ కోపాన్ని ఎప్పుడు కూడా విడిచిపెట్టాలి. ఉదాహరణకి నేను గై వెళ్ళినప్పుడు కోపాన్ని వదులుకున్నానండి. కోపం వల్ల చాలా అనర్థాలు వచ్చాయి, చాలా పోగొట్టుకోవడం కూడా జరిగింది. అందుచేత కోపాన్ని వదిలిపెట్టుకున్నాను. శాంతంగా ఉండడానికే ప్రయత్నం చేయండి. మనకి బీపీ, షుగర్లు కూడా రావు కోపం వదులుకున్నట్టయితే, టెన్షన్లు తగ్గిపోయి. అదేవిధంగా శుక్రుడు వల్ల కొన్ని రకాలైనటువంటి ఏవో చెప్తారులేండి, పెద్ద ఇంపార్టెంట్గా తీసుకోవాల్సింది కాదు. కానీ శుక్రుడు కూడా వ్యయస్థానంలో ఉండటం శుభ పరిణామాలు ఇవ్వజాలదు. మొత్తం మీద ఈయనకి ఈ మకర రాశి వారికి అనుకూలమైనటువంటి ఫలితాన్ని ఇచ్చేటటువంటివి ఇక్కడ ఒక రాహువు తీసుకోండి, ఒక శని తీసుకోండి. రెండు గ్రహాల యొక్క అనుకూలత ఉన్నది, మిగతా గ్రహాల యొక్క అనుకూలత ప్రతికూలంగా ఉన్నది. వీరు కొంచెం జాగ్రత్తగా ఈ వారం అంతా గడపవలసినటువంటి చాలా తక్కువ పీరియడే, 7 రోజులంటే గొప్ప విషయం ఏం కాదు. ఈ వారం రోజులు తగు జాగ్రత్తగా తీసుకుంటూ మాట విషయంలో కానీ, ధన విషయంలో కానీ, ఆరోగ్య విషయంలో కానీ అన్ని రంగాల్లోనూ కూడా తగిన జాగ్రత్తలు తీసుకుంటూనే, ఎవరికైనా అప్పిచ్చినా ఎవరికి అప్పు తీసుకుంటున్నా ఇవన్నీ కూడా తగినంత జాగ్రత్తలు తీసుకుని ఆచి తూచి అడుగు వేయవలసినటువంటి పరిస్థితి. దీనేం కంగారు పడాల్సిన పని లేదండి. మనం చెప్పుకుంటున్నట్టుగానే నవగ్రహ ఆరాధన చేసుకోండి. రోజు మీరు నిత్యం చేసుకునేటి పూజ చేసుకోండి. జాతకంలో ఒక భాగమే ఇది. ఆ జాతకానికి అనుసంధానం చేసుకోండి. ఇంకా పూర్తి వివరాలు తెలుస్తాయి. మన మిత్రులు చాలామందే ఉన్నారు, వారందరూ కూడా మంచి పండితులు ఉన్నారు. అలాగే దాని పరిష్కారాలు చేయడానికి కూడా తగినంత సామర్థ్యం కలిగినటువంటి మహామహా పండితులు అందరూ ఉన్నారు. ఏం కంగారు పడక్కర్లేదండి. మిమ్మల్ని ఏదైనా మనకి ఏదైనా ఆపద వస్తుంది అనుకుంటే దాన్ని దాటించడానికి తీసి ఏ గ్రహాన్ని ఎక్కడి నుంచి ఆ గడిలోంచి తీసి పక్కన పెట్టే పరిస్థితి ఏమీ లేదు. కానీ కానీ దాటి యొక్క సాంద్రత, తీవ్రత తగ్గించడానికి, ఆ శాంతుల ద్వారా తగ్గించడానికి చేయదగినటువంటి మన జ్యోతిష్ మిత్రులు కానివ్వండి, ఈ పౌరోహిత్య పండితులు కానివ్వండి, వీళ్ళందరూ సమర్థులే. వాటి చక్ర పరిష్కారాలు చేయించుకోండి, సుఖాన్ని అనుభవించండి. సోహం భూయాత్.